బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో టీడీపీ నాయకులు దాష్టికం. వైసీపీ పార్టీకి ఓటేసిందని ఉన్నత పాఠశాలలో ఆయాగా పనిచేస్తున్న ఓ మహిళా ఉద్యోగిని కక్షపూరితంగా తొలగించారు. ఆమె మాట్లాడుతూ, నేను మూడు సంవత్సరాల నుంచి ఆయాగా పనిచేస్తున్నాను. నా పిల్ల నాకు బతుకు తెరువు, ఇదే మా ఆయా పోస్టు, నాకు మళ్ళీ ఈ పోస్టు ఇప్పించండి అంటూ రోదిస్తోంది.
సార్కే నేను నీతో ఎప్పుడు ఆ రోజు మాట్లాడాలి, ఈ రోజు మాట్లాడాలా, ఎప్పుడు మాట్లాడాలి?
ఈరోజు మాట్లాడినాం
అంటే లోపల పెట్టుకోవద్దు, కావాలంటే బయట పెట్టుకోమను, బుక్స్ కావాలా ఏమన్నా కావాలనుకోవాలా నేను చేయాలో పెట్టుకొని అమ్ముకోమను.
అంగడి ఎప్పుడు పెట్టిందా?
నాలుగు నెలల క్రితం అంగడి అది కాదు, బుక్స్ ఏదో పెట్టావు కదా,
సార్.
ఏం బుక్స్?
బుక్స్
ముందు సార్ వాళ్ళు అన్నారు పెట్టుకోమ్మా అన్నారు.
ఉండు ఉండు.
ఇద్దరు సార్ వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఉండారు వాళ్ళు
ఏదైనా కానీ ఏదో ఒక అంగడి ఏదో పెట్టింది కదా.
అప్పటి నుంచి
పెట్టిన
ఏది కదా ఏంది ఎన్నిసార్లు మాట్లాడతాను
అక్కడ అక్కడమే మాట్లాడు. అప్పటి నుంచి అక్కడ
బయటికి పోకుండా చేసి పెట్టుకోమ్మా అది బయటికి పోకుండా పిల్లకాయలు బయట.
నేను? దాచిపెట్టేది ఏముంది? ఉండి మాట చెప్పు, అది ఉండి మాట చెప్పు, దాంట్లో దాచిపెట్టేది ఏముంది?
మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఇప్పుడు మా ఆమె తప్పు చేసింది, పని చేయలేదు, వర్క్ లేదు. ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి సిగ్నేచర్ చేస్తుంది కదా.
ఏమో లాభం లేదంటే నేను బాయ్స్ పని చేసుకుంటున్నాను, ఇక్కడ పని చేసుకుంటున్నాను, నా బతుకు తెరువా, నేను ఏం వచ్చాను ఊరికైనా నాకేమైనా లాభం ఆడా, నాకేమైనా జీతాలు ఇస్తుందా లేదంటే నేను వాడన్నా చెప్పమంటే నేను పోయి సంతగా పెట్టుకొని వచ్చా. అయినా మీకు తెలుస్తాయా? ఊరికే ఊరికి చెప్పావు కదా, మళ్ళీ మీటింగ్ పెడతావు, అందరూ పిలుస్తావు, కూర్చో. అంటే మా ఎలక్షన్ పెట్టలేదు కదా, ముందు ఎలక్షన్ పెట్టాలి మామూలుగా రెండు సంవత్సరాలు లేదు మనకి, రెండు సంవత్సరాలు అయిపోతే ఎలక్షన్ పెట్టాలా, ఎలక్షన్ ఏం పెట్టాలి, కంటిన్యూ చేస్తా ఉన్నాము. ఏం మామూలుగా ఈ ఎలక్షన్ అయిపోయిలా పదవి అయిపోవాలా, మళ్ళీ ఎలక్షన్ పెట్టిన దాకా మనం అది అది
కాదు కాదులే, జూన్ మూడో తేదీకి అయ్యి నాలుగో తేదీకి అయిపోయింది పదవీ కాలం.
పదవి కాలం అయిపోయింది, పదవి కాలం అయిపోయింది.
ఒకవేళ పొడిగించాలంటే ఏదైనా జీవో కానీ మెమో కానీ రావాలా, ఎంఈఓ గారు ఏదన్నా ఇవ్వాలా.
మమ్మల్ని పిలిపించి మా మా చేత సైన్ చేయించుకొని చేసింది కూడా ఏమీ లేదు. ఎలక్షన్ పెట్టిన దాకా ఉండాలా, స్కూల్ పని చేస్తుంటే చేసేవాళ్ళు కూడా లేరు కదా, సంతకాలు పెట్టించుకొని వస్తా, సెక్యూరిటీ హౌస్ కీపింగ్ బయట ఆ పని చేస్తా.
ఈమెమా అట్లా సార్.
నేను చెప్పిన పని చేయడం లేదా, రెగ్యులర్గా ఇది చేస్తాను. అది కాక నాలుగు నెలల క్రితం కూడా ఆమె సొంతగా ఎవరిని పై అధికారులు అడగకుండా, ఇంకో పై ఇంకో ఉండే వాళ్ళు అడిగే అధికారులు లేకుండా మామూలుగా ఆడైనా స్కూల్ కాంపౌండ్లో గ్రౌండ్లో కూడా ఆడ అంగళ్ళు పెట్టి చికెన్ అమ్మనేది. వాళ్ళకి ఎందుకు అమ్మలేదంటే మీకు తెలియదు ఏముంది లేక నేను చెప్పేది ఏమన్నా అటువంటి ఏమన్నా తీసుకొని పిల్లలు తిన్నా కానీ ఏమన్నా బాగాలేక బాగాలేకుండా వచ్చినా కానీ ఇబ్బంది అవ్వదని స్కూల్ గ్రౌండ్లో ఉండేది, బయట అంగళ్ళు లేకుండా కానీ స్కూల్లో ఆడ ఉండేది. ఆ విధంగా ఒకసారి మీకు చెప్పి పెట్టినా కానీ నేను చెప్పినాను. అట్లా ఎవరికేం లేకుండా ఆమె సొంత నిర్ణయాలు తీసుకుంటా చేసుకుంటా అయింది. కంప్లైంట్ వచ్చింది మనకి.
అసలు నువ్వు ఎప్పుడు చెప్పు?
నేను నీతో ఎప్పుడు ఆ రోజు మాట్లాడాలి, ఈ రోజు మాట్లాడాలా, ఎప్పుడు మాట్లాడాలా నీతో?
ఈరోజు మాట్లాడినాం సార్ కూడా మూడు రోజుల కింద చెప్పాడు నాకు
అది కూడా నేను సార్తో చెప్పి సార్ ఈ విధంగా పెట్టి ఇది చేస్తే ఇబ్బంది అవుతుంది సార్, తీసేసేయండి అని. అంగడి లోపల పెట్టుకోవద్దు, కావాలంటే బయట పెట్టుకోమను, బుక్స్ కావాలన్నా ఏమన్నా కావాలనుకోవాలన్నా ఏం చేయాలో పెట్టుకొని అమ్ముకోమను.
అంగడి ఎప్పుడు?
సార్ వాళ్ళు అనిల్ సార్ పెట్టుకోకుండా పిల్లకాయలు బయటికి పోకుండా పెట్టుకోమా తెల్లారు అయ్యాను చెప్పారు.
దాచిపెట్టేది ఏముంది?
పెట్టుకున్నా సార్ వద్దన్నారు, తీసేసి నేను
అంతే. నేనేమో పొడి చేసేమన్నా అన్నా నేను అడుగు సార్.
అప్పటికప్పుడే తీసేసాను.
ఆమెనే కాదు, ఇప్పుడు ఆమె పెట్టిందంటే బయట ఒక అంగడి పెట్టుకుని అమ్ముకుంటుంది, ఆమె లోపల పెట్టుకుని అమ్ముకోగా ఇంకేముంది, ఆమె కూడా వస్తుంది. వాళ్ళిద్దరు అమ్ముకోగా మళ్ళీ అంగడిలో వ్యాపారం జరిగేది, పని పాట బాగాలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు
వాళ్ళు నిర్ణయం తీసుకొని నేను ఏదైనా చేస్తా.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి సిగ్నేచర్ చేస్తుంది కదా, అది అట్లాగే ఇప్పుడు ఈయన తప్పు చేసిన దానికి రిటర్న్ కానీ ఏమైనా ఎవిడెన్స్ కానీ ఏం లేకుండా మూడు సంవత్సరాలు పనిచేస్తున్నామని ఒక్క రోజులో ఎట్లా ఆపగలుగుతారు?
అధికారం ఏళ్ళ పై అధికారులకు ఇచ్చి కట్ చేసుకోవటం. ఏమంత పర్మనెంట్ అయ్యి ఇది చేసేవాడికి ఆ విధంగా కంప్లైంట్ ఇచ్చి ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చి చేయాల్సి పర్మిట్ లేదు, పర్మిట్ చేయలేదు.
పర్మనెంట్ కదన్నా ఇది, అఫీషియలే, అఫీషియల్, ఇది అఫీషియల్ వర్క్ ఇది. సార్
అసలు ఓకే కాదనలేదు నేను, పర్మిట్ అని చేయలేదు.
కాంట్రాక్ట్ చేసేవాడిని తీసేదానికి లేదు కృష్ణ.
అటు పర్మిట్ చేసి ఉండి ఇదే ఉంటే ఇప్పుడు సారాలు అనుకో, సారాల మీద కంప్లైంట్లు వస్తా ఉంటే వస్తుంటే మనం సారాలు పై అధికారులు అమ్మ ఈ విధంగా చెప్పు
పై అధికారులు
నువ్వు అట్లా నువ్వు మాట్లాడు, నువ్వు చేసావంటావు కానీ దాన్ని చేపించింది అంటే ఇంకో పర్సన్ నువ్వు చేసేవాడిని అంటావు కానీ బుజ్జమ్మ అనేసి ఆమె తీసేసాడు.
చెప్పు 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 నేను పనులే కానీ మాట మీద సంతకాలు పెట్టి చేయాల్సి వస్తుందా? అది ఆషామాషి ఊరికి మీద తీసి
ఎందుకంటే ఆమె రిజిస్టర్లో సంతకం పెట్టదు, ప్లస్ ఏంటంటే శాలరీ అకౌంట్ లో పడదు. ఆమె తీసేసారు. ఆమెను పోయి అడిగేదానికి కూడా ఏంటంటే మనకు అథారిటీ లేదు. సరే గమ్ముగా అయిపోయినాం, ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్నారు ఇంకోళ్ళు పెట్టుకున్నారు, సరే చెప్పారు, సరే ఆడికి అయిపోయింది వదిలేశారు. సంఘంలో ఇదవుతుంది, శాలరీలో అకౌంట్ లో అమౌంట్ డిడక్షన్ అవుతుంది, మొత్తం జరుగుతున్నా కానీ ఏంటంటే ఈమెను కావాలని ఆపేశాడు. ఆపింది ఇతను కాదు, నేను అది కూడా చెప్తున్నా, ఇతను కాదు ఆపింది, ఇతని చేత ఆపించాడు.
వైసీపీలో వైసీపీలో ఉన్నారంట. మా అబ్బాయి మా ఆయన పోయి వైసీపీలో తిరిగారంట.
ఎవరో కాదు, ఓడా పెంచిలయ్యా, ఎమ్మెల్యే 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 చెడ్డ పేరు ఇది, ఎమ్మెల్యే ఆపమన్నారని చెప్పనేసి
అన్న నేనేమన్నా తిరిగాను నన్ను అడిగాను, నేనేమన్నా తిరిగానా అని అడిగాను. నువ్వు కాదమ్మా నీ కొడుకు.
నీకేం చెప్పాడక్క?
అమ్మ నువ్వు నిధులు.
తీసేయాల, మనకేం ధిక్కరించకుండా చెప్పిన తర్వాత తెలియని చేష్టలతో చేస్తుంది ఆమె.
ఆమె నాలుగు రూములు వరండా, నా ఆరు రూములు వరండా, అక్కడ మళ్ళీ పైన మిద్ది మీద.
పొద్దున్నే అందరూ పనులు పోయారు, బుచ్చికి వచ్చిందట మేడం.
అంటే మనుషుల్లో రకరకాల.
నా పేరు Kameswaram sir, Damarla Kameswaramma, Z P P high school. నన్ను పనిలో నుంచి రేపు నుంచి సోమవారం నుంచి రావద్దన్నారు. ఎమ్మెల్యే గారు ఆపేసారు అని చెప్పారు.
ఏం మల్లమ్మ?
ప్రశాంతమ్మ గారు ఆపేశారు, మీరు రావద్దు, పై నుంచి మాకు ఆర్డర్ వచ్చింది తీసేయమని అని అని చెప్పాడు సార్.
ఎవరు చెప్పారు?
ఆయన ఓడా పెంచలేదు చెప్పాడు సార్, సర్పంచ్ అని అని చెప్పాడు సార్, రావద్దని.
సర్పంచ్ సర్పంచ్
అందుకని నేను ఇప్పుడు సార్ వాళ్ళని తీసుకోవటానికి వచ్చాను.
ఇక్కడ నువ్వేం పని చేస్తావమ్మా?
నేను ఆయాగా చిమ్ముతున్నాను, బాత్రూమ్లు కడుగుతున్నాను సార్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
మూడు సంవత్సరం మూడున్నర సంవత్సరం నుంచి చేస్తున్నాను.
ఇప్పుడు అడిగితే ఏం చెప్పారు చైర్మన్?
వాళ్ళ నెంబర్లు కమిటీ నెంబర్లు కనుక్కొని చెప్తానన్నారు, ప్రెసిడెంట్ని కనుక్కొని చెప్తానన్నారు.
సార్ నాకు మా పట్ట ఆరు వేల కోసం మా పట్ట కూడు కొడతాను సార్. ముగ్గురు ఆడపిల్లకాయలు సార్. మా ఆయన మా ఆయనకి యాక్సిడెంట్ అయింది సార్. నా బోట్లో ఉన్నాం సార్, తీసేసారు.
నీ- నీకు చెప్పింది సర్పంచా లేకపోతే లేకపోతే హెచ్ఎమ్మా?
చెప్పాడు
ఎవరు చెప్పారు కరెక్ట్గా?
హెచ్ఎం చెప్పాడు, కమిటీ నెంబర్ చెప్పాడు, ఈ ఎమ్మెల్యే ఈయన ప్రెసిడెంట్ చెప్పాడు. నిన్న కూడా వచ్చి అడిగా నేను ప్రెసిడెంట్ని.
ప్రెసిడెంట్ పేరు నేను చెప్పు.
కూడా పెంచలేదు
ఏమని ఏ- ఏమని చెప్పాడు చెప్పు.
అమ్మా, నేను తీసేస్తున్నారు, పై నుంచి ఆర్డర్ వచ్చింది మాకు, ఎమ్మెల్యే కాడి నుంచి ఆర్డర్ వచ్చింది, మేము తీసేస్తున్నాము, వైసీపీలో ఉండే వాళ్ళు ఉండకూడదని అని పై నుంచి ఆర్డర్ వచ్చి తీసేస్తున్నాం, తీసేసామ్మా పో రాబాకమ్మ అన్నాడు. అదేందన్నా నువ్వు పెడితే కదన్నా ఒకప్పుడు అని అంటే, అదేందమ్మా పై నుంచి ఆర్డర్ వచ్చిందని చెప్పాడు.
ఎమ్మెల్యే చెప్పారు కూడా పెంచలేదు, పెంచలేదు చెప్పింది నీకు సర్పంచ్ చెప్పు, అక్కడ చెప్పు.
ఎమ్మెల్యే గారి నుంచి ఆర్డర్ వచ్చింది, పింఛను చెప్పాడు సర్పంచ్. సార్ నాకు ఒక న్యాయం.